ప్రార్థించినటువంటి భక్తులు అనేక మేలులు పొందుకోగలిగారు. మన జీవితాల్లో మేలులు పొందుకోలేకపోవడానికి గల కారణం ఏంటంటే మనం ప్రార్థించలేకపోవటం, దేవుని కొరకు దేవుని సన్నిధిలో మన సమయాన్ని కేటాయించకపోవటం, దేవుడితో మాట్లాడకపోవటం. చిన్నపిల్లలు మాట్లాడుతూ ఉన్నప్పుడు మనం చాలా సంతోషిస్తాం. మనం ఏమనుకుంటామంటే వాళ్ళు ఇంకా మాట్లాడితే బాగుండు అనుకుంటాం. ఎందుకని వాళ్ళు ముద్దొచ్చే మాటలు. దేవుడు కూడా అలాగే ఆశిస్తాడట, నా పిల్లలు నాతో మాట్లాడితే బాగుండు అని. నాతో మాట్లాడితే బాగున్నాడు ప్రభు ఎదురు చూస్తూ ఉంటాడట. కానీ నువ్వేం చేస్తావు? పొద్దున్న లేచి లెగుతున్నాడు లెగుతున్నాడు మాట్లాడతాడు మాట్లాడతాడని ప్రభు చూస్తుంటాడట. నువ్వు లేచి లేచి ఏంటది సీపురు కట్ట. దేవునికి స్తోత్రం. ప్రభు చూస్తాడట పడుకునే ముందు, నా బిడ్డ మంచం దగ్గరకు వచ్చాడు, మంచం దగ్గరకు వచ్చింది, కాసేపటికి మోకాలద్దు ప్రార్థన చేద్దాం, వెళ్దాం విందాం, ఆమె మాటలు విందాం, ఆమె బిడ్డల మాట విందాం, నా బిడ్డ మాట విందాం అనుకుని రెడీ అయిపోతుంటాడట ప్రభు. కానీ నువ్వేం చేస్తావు? ప్రభు అన్నాడు డిక్కీ చేసి మాట రాయా అని వెళ్ళి పడుకుంటా. ప్రభు నువ్వు సీరియల్ చూసానని చెప్పు దేవుడు నీ కోసం ఎదురు చూస్తుంటాడు, వస్తుందేమో కాసేపు నాతో. దేవునికి స్తోత్రం కదండి. ఇంట్లో మీ పిల్లలు మాట్లాడటం మానేసి అత్తమాట్లు సీరియల్ చూస్తా ఆ ఫోన్ పట్టుకుని కూర్చున్నాను అనుకోండి, నీకు చిరాకు వస్తుంది రాదా? అవసరమైతే ఒక్కొక్కసారి మనం ఏం చేస్తాం, ఆ ఫోన్ చేసి నేల వేసి కొట్టేస్తాం కదండి. అలాగే ఎప్పుడు యేసు ప్రభు కూడా చిరాకు వచ్చింది టీవీని, హల్లెలూయా, అక్కడికి అప్పుడప్పుడు ఆగిపోతుంటా టీవీ అయినా వెంటనే పాటు బాగు చేయించేసుకుంటాం మనం. దేవునికి స్తోత్రం. ప్రభు ఎదురు చూస్తున్నాడు, నువ్వు మాట్లాడితే ఆయన విందామని, నువ్వు మాట్లాడితే ఆయన మాటలు నీ మాటలు విని ఆయన ఆనందిద్దామని ఎదురు చూస్తున్నాడు. నువ్వు మాట్లాడితే ఆయన మేలు చేద్దామని చూస్తున్నాడు. ఆయన వాక్యం అంటాడు, ఆయన ప్రార్థన ఆలకించేవాడు. నువ్వు ప్రార్థన చేస్తే ఆయన ఆలకించడానికి సిద్ధంగా ఉన్నాడు. అడుగు, నేను నీకు ఇస్తాను. దేవునికి స్తోత్రం. అడిగితే ఇవ్వడమే కాదు, ఆయన ఏ విధంగా ఇస్తాడట? ధారాళంగా ఇస్తాడు. నమ్మిన వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పాడు. అడిగితే ఎలాగిస్తాడు ఆయన? మరి మనం ఏం చేయట్లేదు, అడగట్లేదు, మాట్లాడటం లేదు, ప్రార్థించడం లేదు. మనం ప్రార్థించడం నేర్చుకోగలిగితే, చెరసాలలో పేతురు ఉంటే సంఘం ప్రార్థన చేస్తే ఏమైంది? చెరసాల పునాదులు కదిలిపోయాయి. దేవునికి స్తోత్రం చెప్పాడు. పౌలు సీలలు చెరసాలలో ఉండి ప్రభువుని స్తుతిస్తూ ప్రార్థన చేయగా ఆ చెరసాల పునాదులు కలిగి గోడలన్నీ పగిలిపోయాయట. దేవునికి స్తోత్రం చెప్పాడు. ఈరోజు మనం ప్రార్థన చేయగలిగితే మనకు ఆటంకంగా నిలబడిన ప్రతి శత్రు కోటలు ఆయన కూల్చబోతున్నాడు. బిగ్గరగా దేవునికి స్తోత్రం చెప్పాలా? హల్లెలూయా.
ప్రార్థించే వారి జీవితంలో దేవుడు సాతాను కోటలు కూల్చునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థించే స్థితిని నువ్వు పొందుకుందువుగాక. ప్రతిరోజు చేయాల్సిన పనులు రెండు ఉన్నాయి. ఒకటేంటి? స్తుతించాలి. రెండోది ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఇక మూడవది ఏం చేయాలో మనం నేర్చుకుందాం. చూడండి, నెహెమ్యా గ్రంథము 8వ అధ్యాయం 18వ వచనాన్ని మనం చదువుదాం. నెహెమ్యా గ్రంథం 8వ అధ్యాయం 18వ వచనం.
నీవు కాక మొదటి దినము మొదలుకొని
మొదటి దినం మొదలుకొని కడదినము వరకు అనుదినము ఎజ్రా దేవుని ధర్మశాస్త్ర గ్రంథమును చదివి వినిపించుచుండెను.
కడదినము వరకు అనుదినము దేవుని ధర్మశాస్త్ర గ్రంథము చదివి
దేవునికి స్తోత్రం. ఇక్కడ ఎజ్రా ఓ పని చేస్తున్నాడంటే ప్రతిరోజు ఏం చేస్తున్నాడు? ప్రతిరోజు ధర్మశాస్త్ర గ్రంథాన్ని చదివి వినిపిస్తున్నాడట. అంటే ప్రతిరోజు ఎజ్రా ఏం చేస్తున్నాడంటే వాక్యాన్ని చదువుతున్నాడు. దేవునికి స్తోత్రం. మొగమాట లేకుండా చెప్పండి, బాధపడండి. నేనేమైనా మంచోళ్ళు అందరూ మంచి సమాధానం చెప్పండి. ఈరోజు పొద్దున్న లేచిన కాడి నుంచి ఒక అధ్యాయం అన్నా చదివిన వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఒకటి, రెండు, సగం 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 చేతులు అంటే సగం అధ్యాయాలు చదివేవారు. 2, 3 కొంతమందే. మరి మిగతా వాళ్ళందరూ ఏం చేశారు? నీకే 11 గంటలకు ప్రార్థన పెడతాను, పనులు చేసుకోవద్దేటి. ఎన్ని పనులున్నా, ఎంత భారం ఉన్నా, ఎంతటి స్థితి అయినా ఖచ్చితంగా ప్రతి క్రైస్తవుడు ప్రతిరోజు చేయాల్సిన పని ఏంటంటే బైబిలు చదవాలి. ఒక 4 అధ్యాయాలు చదవడానికి అవకాశం లేదా? ఒక అధ్యాయమైన చదువు. ఒక అధ్యాయం అంటే 119 లాంటిది కాదులేదు, మరీ 117 కాదు. ఒక అధ్యాయం చదవమన్నాడు కదండి పాస్టర్ గారు, 117 అధ్యాయం తీసి స్తోత్రం. ఒక అధ్యాయం చదివానండి అలా అన్న బిల్డప్ ఇవ్వకండి. అంటే 117 ఎందుకు చదవద్దాకండి అంటే అందులో ఎన్ని వచనాలు ఉంటాయి? 2 వచనాలు ఉన్నాయండి. దేవునికి స్తోత్రం. 2 వచనాలు చదివిన అధ్యాయం చదివానంటే ఎలా కాదు. సంవత్సరానికి ఒకసారైనా బైబిల్ పూర్తి చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? సంవత్సరానికి ఒకసారి స్తోత్రం. ఓ చెయ్యి లేసేది, 2 చేతులు లేసాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వునా? Very good. సంవత్సరానికి ఒకసారైనా బైబిల్ పూర్తి చేయడానికి ప్రయత్నం చేయండి. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం. మంచిది బైబిల్ చదవటం మంచిది. బైబిల్లో మాట చెప్తాను చూడండి, ఎందుకు బైబిల్ చదవాలో చూడండి. కీర్తన గ్రంథం మొదటి అధ్యాయం, కీర్తన గ్రంథం మొదటి అధ్యాయం మొదటి 2 వచనాలు చదవండి.
ఓ అమ్మా, ఇంకోటి ఉంది మధ్యలో, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు. దేవునికి స్తోత్రం. ఎలాగట? దివారాత్రి యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు. దివారాత్రం అంటే, దివారాత్రం అంటే పగల రాత్రేనండి. పగల రాత్రి అంటే అర్థమాటలు ప్రభు యొక్క వాక్యం ధ్యానించడమే. దేవునికి స్తోత్రం. వాక్యాన్ని ధ్యానించేవాడు, వాక్యాన్ని చదివేవాడు ధన్యుడు. ఇంకో మాట కూడా చెప్తాను చూడండి. ఆ మాట అక్కడ పట్టుకోండి, అట్లాగే పట్టుకోండి. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం, ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 3వ వచనం. సమయము సమీపించినది కనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడు వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకుని వారును ధన్యులు. దేవునికి స్తోత్రం. ఎవడు ధన్యుడయ్యా అంటే వాక్యాన్ని చదివేవాడు, వినేవాడు ధన్యుడు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. వాడు ఎలాగుంటాడో వాక్యం చెప్తున్నాడు. దావీదు చెప్తాడు చూడండి 2వ 3వ వచనంలో, అతడు నీటి కాలువల వారను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు. అతడు చేయనిదంతయు. హల్లెలూయా. నువ్వు పట్టుకున్నదల్లా బంగారం అవ్వాలంటే నువ్వేం చేయాలి? ప్రతిరోజు ప్రభు యొక్క మాటలు నువ్వు ధ్యానం చేయగలిగితే, ప్రతిరోజు వాక్యాన్ని వినగలిగితే ఖచ్చితంగా నువ్వు ఫలమిచ్చే చెట్టు వలె ఉంటావు. హల్లెలూయా. ఫలించే చెట్టు వలె నువ్వు ఉందువుగాక. ఫలించే చెట్టు వలె నువ్వు బలపరచబడుదువుగాక. నీవు చేయు పని అంతటిలో దేవుడు సహాయము చేయునుగాక. నీవు చేయు పని అంతటిలో సఫలమగునుగాక. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. వాక్యాన్ని ధ్యానం చేయాలా? ప్రతి సంవత్సరం ఎన్ని సంవత్సరాలు వాక్యం చదివినా ప్రతి సంవత్సరం అది కొత్తగానే అనిపిస్తూ ఉంటుంది. వాక్యం అంటది, వాక్యం గురించి ప్రభు యొక్క వాక్యంలో దావీదు భక్తుడు రాస్తాడు, దేవుని యొక్క వాక్యం అట జుంటే తేనె దారల కంటే మధురమైనది. హల్లెలూయా. ఎలాగా చెప్పట్లేదు? జుంటె తేనె దారల కంటే మధురమైనదట. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి. దాన్ని మనం త్రాగినంత మధురంగా ఉంటుంది. దాన్ని మనం త్రాగేకొలది మధురాన్ని ఇస్తుంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దాన్ని అనుభవించేందుకనే వాక్యాన్ని యెహోవాను రుచి చూచి తెలుసుకోవాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే వాక్యము జుంటె తేనె దారల కంటే మధురమైనది. దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా.
ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. దేవుని యొక్క వాక్యము శ్రేష్టమైనది. ఆ వాక్యాన్ని ప్రతిరోజు ఏం చేయాలి? ధ్యానం చేయాలి. వాక్యం చదవాలి ప్రతిరోజు. ఒక అధ్యాయమైనా ఖచ్చితంగా చదవాలి. రోజుకు 4 అధ్యాయాలు చదివితే సంవత్సరంలో బైబిల్ మొత్తం అయిపోద్ది. రోజుకు 4 అధ్యాయాలు, రోజు 4 అధ్యాయాలు కూడా చదివే సమయం ఉండదా అంటే ఎందుకు ఉండదు? ఉంటుంది. ఒక సీరియల్ వదిలేసుకుంటే 4 అధ్యాయాలు అయిపోతాయి. దేవుడిని వదులుకుంటాం కానీ మనం దేన్ని వదులుకోం? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రతిరోజు చేయాల్సిన పనులు 3 పనులు చెప్పాను. ఏమైతాయి? దేవుని స్తుతించాలి, ప్రతిరోజు ప్రార్థన చేయాలి, ప్రతిరోజు బైబిల్ చదవాలి. నాలుగోది, కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 31వ వచనం. మొదటి కొరింథీ 15:31. మొదటి కొరింథీ 15:31. తొందరగా నేను చదివేసుకున్నా.
సహోదరులారా, మన ప్రభువైన క్రీస్తు యేసునందు మిమ్మును గూర్చి నాకు కలిగి ఉన్న అతిశయము తోడు నేను దినదినము చనిపోవు.
సహోదరులరా, నేను దినదినమును చనిపోవచ్చున్నాను. దేవునికి స్తోత్రం. అపోస్తలుడైన పౌలు అంటాడు, నేను ప్రతిరోజు చచ్చిపోతున్నా అంటాడు. ప్రతి క్రైస్తవుడు ప్రతిరోజు ఏమవ్వాలి తెలుసా? చచ్చిపోవాలి. ఈరోజు చచ్చిపోతే రేపు ఎక్కడ చచ్చిపోతావు? అదే రోజు చచ్చిపోవడం అంటే ఏంటి తెలుసా? కోపంలో చచ్చిపోవాలి, రోషంలో చచ్చిపోవాలి, ద్వేషంలో చచ్చిపోవాలి, ఈర్ష్యలో చచ్చిపోవాలి. నీ అత్తగారు తిడుతుంది అనుకోండి, నువ్వు చచ్చిన దానిలాగా ఉండాలి అంతే. అంతేగాని నన్నే తిడతావంటే నువ్వు, నేను ఏ ఇంటి నుంచి వచ్చానో తెలుసా, మా అమ్మగారు పౌరుషం ఏంటో తెలుసా? దేవునికి స్తోత్రం. రోజు చచ్చిపోవాలి. ఒకవేళ కోడలు తిడుతుంది అనుకోండి, ఇప్పుడు చెప్పండి దేవునికి స్తోత్రం. కోడలు తిరగబడింది అనుకోండి, అత్తగారు ఏం చేస్తే, ఏయ్ నువ్వు పెద్ద అన్నావా నేను పెద్ద అన్నా, అత్తగారు అంటే అసలు గౌరవమే లేదు, చచ్చిపో. దేవునికి స్తోత్రం. చచ్చిన దాని వల్ల ఉండు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చచ్చిన వాడు ఎలాగైతే పడి ఉంటాడో, చచ్చిన వాడు ఎలాగైతే ఏమి తెలియని వాడుగా ఉంటాడో, ఈ లోక విషయములో నువ్వు చచ్చిన వాని వలె ఉందువుగాక. హల్లెలూయా. లోక విషయములో నువ్వు చచ్చిన వానిగా ఉంటే, కోప విషయంలో చచ్చిన వానిగా ఉంటే, ద్వేష విషయంలో చచ్చిన వానిగా ఉంటే, అసూయలో చచ్చిన వానిగా ఉంటే, క్రీస్తులో నీవు బ్రతికింపబడిన వాడిగా ఉంటావు, జీవము కలిగిన వాడిగా జీవిస్తావు. నమ్మిన వారు బిగ్గరగా దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా, హల్లెలూయా. ఒకరోజు ఖచ్చితంగా నీవు నీ కుటుంబములో జీవము కలిగిన దాని వలె, ఉన్నతమైన ప్రతిష్టత కలిగిన వారి వలె నువ్వు జీవించగలుగుతావు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి. ఇక మూడవ, నాలుగవ, ఐదవది చూద్దాం చూడండి. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం 13వ వచనం. హెబ్రీ 3:13.
ప్రతిరోజు ప్రతి క్రైస్తవుడు చేయాల్సినటువంటి ఐదవ పని ఏంటంటే ఒకరినొకడు బుద్ధి చెప్పుకోవాలట. ఎవడైనా వచ్చి నీకు బుద్ధి చెప్పాడు అనుకోండి, బుద్ధి చెప్పడం అంటే అమ్మా నువ్వు ఎలా ఉండకూడదమ్మా, మన వాక్యానుసారంగా ఇలా బ్రతకాలి అని చెప్పాడు అనుకోండి, అప్పుడు నువ్వేం చేస్తావాడిని? నాకు చెప్పొచ్చావు, నీ గురించి నాకు తెలియదు అనుకుంటావు ఏంట్రా, నువ్వేం పెద్ద వస్తుందివా, నీ బొర్రెలు ఎవరో తెలీదు, నీ దాన్ని ఏమంటారంటే ఈ మధ్యన బూతులట్టం మానేహాను నేను, వినపట్టలేదు. దేవునికి స్తోత్రం. ఏమంటే నీ గురించి ఎవరికి తెలియదురా, నీ లోపాల గురించి ఎవరికి తెలీదు, నువ్వు చేసిన పనులు ఎవరికి తెలీదు, నువ్వు ఎక్కడికెక్కడికి వెళ్తున్నావు నాకు తెలీదా, నాకు చెప్పొస్తున్నావా? అదే స్మార్ట్గా ఉండేవారు అనుకోండి, అదే స్మార్ట్ విశ్వాసాలు అయితే ఏమని చెప్తారు తెలుసా? నీ కంటిలో దూలం పెట్టుకుని నా కంటిలో నొలు తీతనవా అంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాక్యం తెలిసిన ఎటువంటిగా మాట్లాడతారు కదా, కానీ వాక్యం ఏమన్నా తెలుసా? ఖచ్చితంగా ఒకరినొకడు ఏం చేయాలి? విశ్వాసి బుద్ధి చెప్తే వినడం అలాగ ఉండండి, అలా పాస్టర్ గారు చెప్తే వింటలేదు. నీకు విశ్వాసం చెప్తే ఎక్కడ వింటాడు? నా మోకం. దేవునికి స్తోత్రం. అమ్మా మనం విశ్వాసులం, మనం రాజులం, మనం యాజక సమూహం, దేవుని చేత ఎన్నుకోబడిన వారం, దేవుని చేత బలపరచబడిన వారం, క్రీస్తు రక్తంలో కడగబడిన వారం. శుభ్రంగా ఉండండమ్మా అంటే ఒప్పుకోవట్లేదు. అమ్మా ధైర్యంగా ఉండండి అంటే ఒప్పుకోవట్లేదు. అమ్మా పరిశుద్ధంగా ఉండండి అమ్మా అంటే ఒప్పుకోవట్లేదు. అమ్మా కార్యక్రమాలకు వెళ్ళినప్పుడు జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రండి అంటే ఒప్పుకోవట్లేదు. మేము ఎలాగుంటే నీకు ఎందుకురా, ఆడికి ఎందుకు మేము ఎలాగుంటే, మేము గొంతులైతే ఆడికేంటి, మేము పశువు రాసుకుంటే ఆడికేంటి, మేము కుక్క రాసుకుంటే ఆడికేంటి. దేవునికి స్తోత్రం. నేనేమన్నా మిమ్మల్ని దొంగతనం చేయమంటున్నానా? లేకపోతే మిమ్మల్ని దెబ్బలాడమంటున్నానా? మేము చేయమంటున్నాను? శుభ్రంగా బతకండమ్మా, గౌరవంగా బతకండమ్మా అంటే మా గొడవ నీకు ఎందుకు అంటున్నారు. దేవునికి స్తోత్రం. అలాంటిది పాస్టర్ గారు చెప్తేనే దిక్కులేదు, ఇక విశ్వాసి చెప్తే ఎక్కడ ఏంటి అది విశ్వాసి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కానీ వాక్యం ఏం చెప్తుందో తెలుసా? ప్రతిరోజు ప్రతి విశ్వాసి తోటి విశ్వాసికి బుద్ధి చెప్పాలి. అలా చెప్తే ఎందుకు చెప్పాలో తెలుసా? నువ్వు బుద్ధి చెప్పాలనుకోండి, నువ్వు నాకు బుద్ధి చెప్పు. ప్రతి మనుషుడు కూడా ఏదో విషయంలో, ఏదో సమయంలో, ఏదో కాలంలో, ఏదో స్థితిలో, ఏదో పరిస్థితిలో కాలు జారొచ్చు, త్రొట్టిల్లవచ్చు, పడిపోవచ్చు. ఖచ్చితంగా అలాంటప్పుడు తోటి విశ్వాసి వాడిని ఏం చేయాలి? బుద్ధి చెప్పాలి. నిజంగా ప్రేమించేవాడైతే ఏం చెప్తాడు? సామెతల గ్రంథంలో చూడండి, ఒక మాట ఉంటుంది కదా, మనందరం తెలిసిన మాట, 27వ అధ్యాయంలో 6వ వచనంలో, మేలును కోరి స్నేహితుడు గాయాలు చేస్తాడట, పగవాడు లెక్కలేని ముద్దులు పెడతాడట. దేవునికి స్తోత్రం. పగవాడు ఏం చేస్తాడు? లెక్కలేనని ముద్దులు పెడతాడు. లెక్కలేని ముద్దులు పెడతామంటే నువ్వేం చేసినా, అయ్యి ఓయ్ వంకాయలు కోసేవా, అయ్యి ఓయ్ కేజీ కోసేవా, 2 కేజీలు కోసేవా, స్తోత్రం, నువ్వు భలే కోసేసావా, సో కనపడకుండా పట్టుకొచ్చేసావు, ఎంత తెలివైన దానివా నువ్వు. అదంటే దేవునికి స్తోత్రం. అలాంటప్పుడు నువ్వేం చేయాలి? నిజంగా మేలు కోరే దానివైతే, నిజంగా మేలు కోరే విశ్వాసం అయితే, నీ తోటి విశ్వాసి తప్పు చేస్తున్నప్పుడు వాక్యాన్ని బట్టి గద్దించాలి. దేవునికి స్తోత్రం. ఒకవేళ తోటి విశ్వాసిని గద్దించినప్పుడు నువ్వేం చేయాలి? సరి చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అవసరమైతే అవసరం ఉన్న విశ్వాసిని కూడా నువ్వేం చేయాలి? అప్పుడప్పుడు తోటి విశ్వాసిని కూడా నువ్వు గద్దించు, బుద్ధి చెప్పు, సరిచేయి, వాక్యాన్ని బట్టి సరిచేయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎదుటి విశ్వాసిని గద్దించినప్పుడు, నీకు బుద్ధి చెప్పినప్పుడు, నిన్ను సరిచేసినప్పుడు వాక్యాన్ని బట్టి నీ జీవితాన్ని సరి చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇది ప్రతి విశ్వాసి ప్రతిరోజు చేయాల్సినటువంటి ఒక వ్యాయామం, ఒక పని. 5 పనులు చెప్పాను, చెప్పండి. ఇప్పుడు ఒకటి స్తుతించాలి, ప్రార్థన చేయాలి, వాక్యం చదవాలి, రోజు చచ్చిపోవాలి, ఒకనొకడు. ఇక ఆరోది చూద్దాం చూడండి, చివరి విషయాలు మీకు జ్ఞాపకం చేస్తాను. 96వ కీర్తన 2వ చరణం, 96:2.
ఆయన నామమును స్తుతించుడి. అనుదినము ఆయన రక్షణ సువార్తను
అనుదినము ఆయన రక్షణ సువార్తను ప్రకటించుడి. దేవునికి స్తోత్రం చెబుదాం. ప్రతిరోజు ఏం చేయాలట? సువార్త ప్రకటించాలి. మీకు సువార్త ప్రకటించడానికి బైబిల్ ట్రైనింగ్ పొందాల్సిన అవసరం లేదు. సువార్త ప్రకటించే వాళ్ళందరూ సేవకులు కాదు. హలో, ఇది గుర్తుపెట్టుకోవాలి. దేవుడు నిన్ను సువార్త చేయడానికి పిలిచాడు అంటే అర్థం సేవ చేయడానికి పిలవడం కాదు. నువ్వు ఒక విశ్వాసివి, విశ్వాసులు కూడా సువార్త చేయాలి. సువార్త చేసే ప్రతి ఒక్కడు సేవకుడు కాదు. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం. సువార్త ప్రకటించే ప్రతివాడు సేవకుడు కాదు. కానీ ప్రతి విశ్వాసం ఏం చేయాలి? సువార్త ప్రకటించాలి. సువార్త ప్రకటించడం అంటే ఏంటి? క్రీస్తును గురించినటువంటి వార్త ప్రచురించాలి. క్రీస్తును గురించినటువంటి వార్త ఒకడికైనా చెప్పాలి. రోజు నువ్వు మాట్లాడుతూ ఉన్నప్పుడు, నీ స్నేహితులతో మాట్లాడుతున్నప్పుడు, నీ బంధువులతో మాట్లాడుతున్నప్పుడు, నీ ఇరుగు పొరుగు వారితో మాట్లాడుతున్నప్పుడు ఎవరికైనా క్రీస్తును గురించినటువంటి మాటను గురించి చెప్పాలి. అలా చెప్పాలంటే మనకు బైబిల్ తీరాల్సిన అవసరం లేదండి.
ఒక చక్కటి పాట ఉంటుంది. ఆ పాటలో ఒక చక్కటి చరణం ఉంటుంది, మీకు ఏమైనా గుర్తుంటే చెప్పండి. సాక్ష్యమిచ్చేదా మన స్వామి యేసు దేవుడనుచు సాక్ష్యమిచ్చేదా, సాక్ష్యమనగ గనిన వినిన సంగతులను
సాక్ష్యమనిన గనిన వినిన సంగతులను తెలుపుటయే
సాక్ష్యమిచ్చు కొరకున స్వామి రక్షించెననుచు.
సాక్ష్యమిచ్చెదా మన స్వామి యేసు దేవుడనుచు సాక్ష్యమిచ్చెదా.
అందులో చరణం ఉంటుంది, చేయలేని వాదములకు బోను బోధ చేయలేని వాదములకు నాకదే నాకు తెలిసినంత.
నాకు తెలిసినంత వరకు సాక్ష్యమిచ్చెదా మన స్వామి యేసు దేవుడనుచు
ఎలాగట? బోధ చేయలేని వాదాలకు నేను వెళ్ళను, నేను బోధ చేయలేను, కానీ ఏం చేయగలను? నాకు తెలిసినంత వరకు, దేవుడు నాకు మేలు చేసినంత వరకు ఆయన చేసిన మేలును నేను ప్రకటిస్తాను. దేవునికి స్తోత్రం. ఉదాహరణ చెబుతాను, జాగ్రత్తగా వినండి. ఉదాహరణ, ఇంతకుముందు సంవత్సరం 2024 సంవత్సరంలో నవంబర్ మాసంలో మేము లంబసింగి ఆ ప్రాంతాల్లో, అడవి ప్రాంతాల్లో సువార్త ప్రకటించడానికి వెళ్ళాం. ఆ సువార్త ప్రకటించడానికి వెళ్ళినప్పుడు మేము కొన్ని చోట్ల పొలాల్లో అలా పని చేసుకుంటున్న చోట వాక్యం చెప్పడం మొదలెట్టాం. మేము ఓ చోటకి వెళ్ళేసరికి వాళ్ళు టీలు తాగడానికి రోడ్డు ఎక్కారు. ఆ పొలంలో ఉన్న వాళ్ళందరూ టీలు తాగడానికి రోడ్డు ఎక్కారు. మాకు బాగా దొరికింది అవకాశం అని చెప్పి కారు ఆఫ్ చేసి వెంటనే వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అమ్మ మీరు టీలు తాగుతూ ఉండండి, మీ పని మీరు చేసుకుంటా ఉండండి, మీరు రెండు మొక్కలు చెప్తే వినండి అన్నాం. సరే చెప్పండి అండి. మేము వాక్యం చెప్పడం మొదలుపెట్టాం, నా సాక్ష్యం చెప్పడం మొదలుపెట్టాం. అందులో ఒక ఆవిడ అంటది, మాకు అది దేవుడి గురించి చెప్పకండి, మాకు దేవుళ్ళు ఉన్నారన్న. మాకు దేవుళ్ళు ఉన్నారు, మాకు దేవుడి గురించి చెప్పకండి అన్న. అప్పుడు నేనేమన్నానంటే, ఇప్పుడు మిమ్మల్ని మారమని ఎవరు అడగటం లేదు, నేను మారమని అడగట్లేదు, మీకు మంచి మాట చెబుతున్నాను. ఎప్పుడైనా అవకాశం వస్తే, ఎప్పుడైనా అవసరం వస్తే ఉపయోగపడుతుందని ఒక మాట చెబుతున్నాం. ఏంటంటే, నేను నమ్ముకున్నటువంటి దేవుడు ఉన్నాడు, ఆయన నా దీన స్థితిలో నుండి నన్ను లేవనెత్తాడు, నా అనారోగ్య పరిస్థితిలో నన్ను బాగు చేశాడు. ఒకవేళ నువ్వు ఎప్పుడైనా అనారోగ్యం అయితే, ఎప్పుడైనా నీ జీవితం బాగోకపోతే, ఎప్పుడైనా నీ దేవుళ్ళు నీకు సహాయం చేయలేకపోతే, ఎప్పుడైనా నువ్వు నమ్ముకున్న దేవుళ్ళు, నువ్వు అనుకున్నటువంటి దేవుళ్ళు నీకు ఉపయోగపడకపోతే, అప్పుడు గుర్తు చేసుకో, పలానా వ్యక్తి వచ్చి ఒక దేవుడి గురించి పరిచయం చేశాడు, ఆ దేవుడి దగ్గరికి వెళ్దామని ఒకసారి అనుకో. అనుకుంటే ఖచ్చితంగా నా దేవుడు నువ్వు అడిగిన వెంటనే, నువ్వు ప్రార్థించిన వెంటనే, నువ్వు మోకరించిన వెంటనే, నువ్వు పలికిన వెంటనే, నువ్వు పిలిచిన వెంటనే పలకడానికి నా దేవుడు సిద్ధంగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే, మనం ఎప్పుడైనా సువార్త ప్రకటించినప్పుడు మనం చెప్పిన వెంటనే అవతల వ్యక్తి మారాలనే రూలు రెగ్యులేషన్స్ ఏమి లేవు, మారుతాడనే నమ్మకం కూడా లేదు. కానీ క్రీస్తును గురించినటువంటి మాట అవతల వ్యక్తికి ఎప్పుడో ఒకప్పుడు చెప్పగలిగితే అది ఎప్పుడో ఒకప్పుడు ఖచ్చితంగా వాళ్ళ జీవితంలో ఫలిస్తుంది. నేల మీద వేసినటువంటి విత్తనం నువ్వు వేసిన వెంటనే అదేం చేయకపోవచ్చు, మొలకకపోవచ్చు. కానీ ఏదో ఒక రోజు ఖచ్చితంగా మొలకెత్తుతుంది. చూడండి, మనం ఎండాకాలంలో మామిడికాయలు తింటాం. ఎండాకాలంలో మామిడికాయలు తింటాం. మామిడికాయలు టెంకంతా ఊడ్చేసి, టెంకంతా పీకేసి టెంక పెంట మీద పడేస్తాం. కానీ వర్షాకాలం రాగానే, వర్షం పడగానే అందులో కొన్ని విత్తనాలు, కొన్ని టెంకలు మొలకెత్తడం మొదలెడతాయి. దేవునికి స్తోత్రం. నువ్వు ఎప్పుడో ఎండాకాలం వేసావు, కానీ వర్షాకాలం అది మొలకెత్తేది. వర్షం పడగానే, అవసరం రాగానే, సమయం రాగానే నువ్వు చెప్పిన మాట ఖచ్చితంగా ఆ జీవితంలో, ఆ వ్యక్తి బ్రతుకులో ఖచ్చితంగా ఫలిస్తుంది, మొలకెత్తుతుంది. ఆ వ్యక్తి క్రీస్తులోనికి మార్చబడతాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి. అందుకని అంటున్నాడు, నీకు అవకాశం కొలది, పరిస్థితులు అనుకూలంగా ఉన్నంతసేపు నువ్వు ఎదుటి వ్యక్తికి ఏదో ఒక రూపాన క్రీస్తుని పరిచయం చేయి. అనారోగ్యంతో ఉన్నాడా? నాకు కూడా అనారోగ్యంగా ఉండేదయ్యా, నేను ప్రభు దగ్గరికి వెళ్ళాను, మా పాస్టర్ గారు మా కోసం ప్రార్థన చేశాడు, మా సంఘం కోసం, మా సంఘం నా కోసం ప్రార్థన చేశాడు, ప్రభు నన్ను బ్రతికించాడు అని చెప్పు. వాడి ఖచ్చితంగా ఏదో ఒక రోజు సమయంలో అనిపిస్తుంది, ఎంతమంది ఎన్నిసార్లు అయినా డాక్టర్ దగ్గరికి పోను, ఒకసారి ఆ దేవుడి దగ్గరికి వెళ్తే నన్ను బాగు చేస్తాడేమో అనిపించుద్ది. నాయన కూడా చాలా పర్యాలు కుటుంబంలో సమస్యలతో ఉన్నాను, కుటుంబంలో సమాధానం లేకుండా ఉన్నాను. ప్రభు దగ్గర ప్రార్థన చేశాను, ప్రభు నా కుటుంబాన్ని మార్చాడు, నా బ్రతుకును మార్చాడు, నా జీవితాన్ని మార్చాడు అని ఒకసారి చెప్పగలిగితే ఆ వ్యక్తి జీవితంలో ఏదో ఒకరోజు ఖచ్చితంగా ఆ వ్యక్తి నీ మాటకు లోబడి ప్రభు వైపు తిరగలుగుతాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవుని గురించి ఏదో రకంగా, ఏదో రకంగా, ఏదో విషయాన్ని దేవుడు నీ జీవితంలో చేసిన మేలులను ప్రకటించగలిగితే ఖచ్చితంగా ఒక ఆత్మ నన్ను క్రీస్తు కొరకు నువ్వు సంపాదించగలుగుతావు.
నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. పరిపక్వత చెందిన క్రైస్తవ్యానికి 6 మెట్లు. పరిపక్వత చెందిన క్రైస్తవ్యానికి 6 మెట్లు. మొదటి మెట్టు, ప్రతిరోజు ప్రతిదినం స్తుతించాలి, ప్రతిరోజు ప్రార్థన చేయాలి, ప్రతిరోజు బైబిల్ చదవాలి, ప్రతిరోజు చనిపోయిన వాళ్ళే ఉండాలి, ప్రతిరోజు ఒకరినొకరు బుద్ధి చెప్పాలి, ప్రతిరోజు సువార్తను ప్రకటించాలి. ఆ విధంగా క్రీస్తు వారి యొక్క కృప, తన మహిమ ప్రభు మనకు అనుగ్రహించి క్రైస్తవ పరిపక్వత చెందిన విశ్వాస జీవితంలోనికి ప్రభు మనల్ని నడిపించును గాక. తలలు వంచండి, చిన్న ప్రార్థన చేద్దాం. తలలు వంచండి, చిన్న ప్రార్థన చేద్దాం. తలలు వంచండి, చిన్న ప్రార్థన చేద్దాం. ఈరోజు మన విశ్వాస జీవితం ఎక్కడ ఆగిపోయింది? మన భక్తి జీవితం ఎక్కడ ఆగిపోయింది? మన విశ్వాస జీవితం ఎక్కడ ఆగిపోయింది? ఈరోజు ప్రార్థన దగ్గర నీ జీవితం ఆగిపోయిందేమో, బైబిల్ చదివే చోట నీ విశ్వాస ఆధ్యాత్మికమైన జీవితం ఆగిపోయిందేమో, లేకపోతే నిన్ను నీవు చంపుకునేటువంటి దినాల్లో, సమయంలో, విషయంలో నువ్వు పరిపక్వత చెందలేకుండా ఆగిపోతున్నావేమో. ఏ విషయంలో నీ ఆధ్యాత్మిక జీవితము పరిపక్వత చెందకుండా ఆగిపోతుందో ఒకసారి గమనించు. ఈరోజు పరిపక్వత చెందిన క్రైస్తవ జీవితంలో మనం అడుగు పెడదాం. పాత సంవత్సరంలో ఇవన్నీ చేయలేకపోయామేమో, పాత సంవత్సరంలో మనం ఈ విధంగా ఉండలేకపోయామేమో. కొత్త సంవత్సరంలో ఈ విధంగా బ్రతకడానికి ప్రతిరోజు చేయాల్సినటువంటి ఈ క్రియలు చేస్తూ ఆధ్యాత్మికమైనటువంటి శిఖరాలు ఎక్కడానికి ప్రయత్నం చేద్దాం. ఒక తీర్మానం తీసుకుందాం. ప్రభువా, ఈ సంవత్సరం నేను ప్రతిరోజు బైబిల్ చదువుతాను. అయా ఈ సంవత్సరం ఖచ్చితంగా అయా ప్రతిరోజు ప్రార్థన చేస్తాను. అయా ఈ సంవత్సరం ఖచ్చితంగా ప్రతిరోజు నాయనా నిన్ను స్తుతిస్తాను. అయా ఈ సంవత్సరం నేను ఖచ్చితంగా నా కోపాన్ని చంపుకుంటాను, నా ద్వేషాన్ని చంపుకుంటాను, నా ఈర్ష్యను చంపుకుంటాను. అయా నా ద్వేషాన్ని చంపుకుంటానయ్యా. నేను చచ్చిన వారి వలె, క్రీస్తు కొరకు చచ్చిన వాళ్ళ వలె బ్రతుకుతానయ్యా. నా బలాన్ని చంపుకుంటానయ్యా. ఈరోజు ఖచ్చితంగా నాయన ఈ సంవత్సరం నాయన కొంతమందికైనా నిన్ను పరిచయం చేస్తాను నాయన, కొంతమందికైనా నిన్ను స్తుతిస్తాను ప్రభు, నిన్ను పరిచయం చేస్తాను. ఒక తీర్మానం తీసుకుందాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, కృప కలిగిన తండ్రి, సేవాధిపతి, మీకే స్తోత్రాలు. వినిన వాక్యాన్ని మరోలా నడిపించేయండి ప్రభువా. నీ కృపచేత బలపరచబడడానికి సహాయం చేయ అయా. ఇగో తండ్రి, ప్రతిదినం ప్రతి క్రైస్తవుడు చేయాల్సినటువంటి అయా ఇగో కొన్ని పనులు మేము నేర్చుకున్నాం. అయా ఇగో తండ్రి, పరిపక్వత క్రైస్తవ జీవితానికై కొన్ని మెట్లు మేము నేర్చుకున్నాం. నీ కృపచేత మమ్మల్ని నడిపించి మీరు మహిమ పొందండి. వినిన వాక్యం అభివృద్ధి ఫలింపచేయండి. వాక్యం విన్న ప్రతి బిడ్డను మీరు దర్శించండి. నీ కృపాక్షేమం చేత వారిని ఆదరించండి. ఎవరు అవసరతున్నారో అవసరాలు తీర్చండి నాయన. ఈ నూతన సంవత్సరంలో నూతనమైన కార్యాలు వారి పట్ల జరిగించండి. మీరే మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామం బట్టి స్తుతించున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.